ఓం నమో గణపతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. సీతాలక్ష్మణ హనుమత్సమేత శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఈ రోజున మనం చెప్పుకోబోతూ ఉన్నటువంటి అంశం ayodhya రామజన్మభూమిలో జనవరి ఇరవై రెండవ తేదీన రాముడి ప్రాణప్రతిష్ఠ జరగబోతూ ఉన్నది. బాలరాముడి ప్రాణప్రతిష్ఠ జరగబోతూ ఉన్నది. అక్కడికి అతి తక్కువ మందికి మాత్రమే అనుమతి ఉంటుంది. అలాంటప్పుడు మన ఊరిలోనే మనం ఉండి మనం చేయవలసినటువంటి పని ఏమిటి, మన కర్తవ్యం ఏమిటి అని రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్టు స్వయంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి రామభక్తులందరికీ కూడా ఒక విన్నపాన్ని చేసింది. ఆ విన్నపాన్ని నేను మీకు ఇప్పుడు చదివి వినిపించబోతూ ఉన్నాను. దానికంటే కూడా ముందు రెండు అంశాలు మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఎంతకాలం నుండి ayodhya రామజన్మభూమిలో రామాలయం నిర్మించబడాలి అని కోట్లాది మంది హిందువులు ఎదురు చూస్తూ ఉన్నారు అనంటే కనుక మనం చెప్పనే లేము. ఎందుకు అనంటే మనం పుట్టకముందు మన తండ్రులు, తాతలు ఆ విధంగా అనేక తరాల ముందు నుండి కూడా ayodhya లో రామమందిరానికి సంబంధించినటువంటి కల కంటూనే ఉన్నారు హిందువులు. ఐదు వందల ఏళ్ల చరిత్ర ఉన్నది ayodhya రామమందిర స్వప్నానికి. మరి ఐదు వందల ఏళ్లగా కానటువంటి పని ఇప్పుడు ఎందుకు జరుగుతూ ఉన్నది, ఇప్పుడు ఎలా జరిగింది అనంటే కనుక ఆ ఘనత తప్పక మనం మన ప్రియతమ ప్రధానమంత్రి గారైనటువంటి నరేంద్ర మోడీ గారికి ఇవ్వవలసి ఉంటుంది. వారు సాధించినవి రెండు. ayodhya లో రామమందిర నిర్మాణాన్ని విజయవంతం చేయడం, సాకారం చేయడం ఒకటి కాగా, అది ఏమాత్రము కూడా హింస జరగకుండా అహింసా మార్గంలో దేశ ప్రజలందరూ కూడా ఆమోదించే విధంగా, అన్ని మతాల వారు కూడా ఆమోదించే విధంగా అందరినీ ఒప్పించి చేస్తూ ఉన్నటువంటి కార్యక్రమం. దీనిని ఉపయోగించుకుని దేశంలో కొన్ని రకాల మత కల్లోలాలు, మత కలహాలు సృష్టించాలి అని చాలామంది ప్రయత్నం చేసినప్పటికీ కూడా అందరినీ ఒప్పించారు. ఎవ్వరినీ కూడా నొప్పించకుండా ఈ యొక్క మహత్తరమైనటువంటి కార్యాన్ని చేస్తూ ఉన్నారు. రాముడు అందరివాడు, కొందరివాడు కాదు, ఒక మతానికి చెందినవాడు కానే కాదు. ఆ మాటను ఇటీవలే ఫరూక్ అబ్దుల్లా కూడా చెప్పడం జరిగింది. జమ్మూ కాశ్మీరు మాజీ ముఖ్యమంత్రి, ముస్లిం ఆయన అయినప్పటికీ కూడా రాముడు అందరికీ దేవుడే, అందరికీ ఆదర్శప్రాయుడే అని ఆయన చెప్పడం ముదావహం. నిజానికి ఎవరైతే రాముణ్ణి కేవలం హిందూ ధర్మానికి చెందినవాడు మాత్రమే అని చెబుతూ ఉంటారో వాళ్ళందరూ కూడా అబద్ధం ఆడుతున్నట్టు లెక్క.
ఒకానొక సందర్భంలో కొన్ని లక్షల సంవత్సరాలకు పూర్వం భారతదేశాన్ని పాలించినటువంటి ఒక చక్రవర్తి, ఒక రాజు ఒక మతానికి మాత్రమే చెందినవాడయ్యేటటువంటి అవకాశం ఎందుకుంటుందండి? కానే కాదు, భారతీయులందరికీ కూడా ఆయన ఆరాధ్యుడే. అదేవిధంగా భారతదేశంలో పూజనీయులు ప్రపంచవ్యాప్తంగా పూజనీయులు కాబట్టి ప్రపంచం అంతటికీ కూడా రాముడు ఆదర్శప్రాయుడు, పూజనీయుడు అనడంలో ఎలాంటి సందేహము కూడా లేదు. అంతటి గొప్ప రాముడికి సంబంధించినటువంటి ఒక గొప్ప కార్యక్రమం ఏ మాత్రము కూడా గొడవలు లేకుండానే జరగాలి, ప్రశాంతమైనటువంటి వాతావరణంలోనే జరగాలి. ఇది ఒక జగత్ కళ్యాణంలాగా జరగాలి. ఆ విధంగా ayodhya రామజన్మభూమిలో ఐదు వందల ఏళ్ల నుండి కూడా హిందువులందరూ కలకంటూ ఉన్నటువంటి ఒక స్వప్నాన్ని సాకారం చేయడం ఒక ఘనత అయితే, ఆ స్వప్నం పూర్తి స్థాయిలో సర్వజనామోద మార్గంలో చేయడం అనేటటువంటిది మరొక ఘనతగా మనం చెప్పవలసి ఉంటుంది. ఇక విషయంలోకి వెళ్ళిపోతే అంత గొప్ప కార్యక్రమం ayodhya లో జరుగుబోతూ ఉన్నది, విశ్వ కళ్యాణంలాగా జరుగుబోతూ ఉన్నది జనవరి ఇరవై రెండవ తేదీన. ఆ రోజున మనమంతా ఏం చేయాలి, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులు ఏం చేయాలి అనేటటువంటిది స్వయంగా ayodhya రామ జన్మభూమి ట్రస్టు వాళ్లే అందరికీ కూడా విన్నపం చేశారు. అది నేను మీకు ఇప్పుడు చదివి వినిపిస్తాను. విశ్వవ్యాప్త రామభక్తులకు విన్నపం. సోదర సోదరీమణులారా, పవిత్రమైనటువంటి రోజు కలియుగాబ్ది ఐదు ఒకటి రెండు ఐదు ఐదు వేల నూట ఇరవై ఐదవ సంవత్సరం కలియుగంలో పుష్య శుక్ల ద్వాదశి సోమవారం, శాలివాహన శకంలో పంతొమ్మిది వందల నలభై ఐదవ సంవత్సరం జనవరి ఇరవై రెండవ తేదీ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం హూణ సంవత్సరంలో ఆ రోజున ayodhya శ్రీరామ జన్మభూమిలో నిర్మిస్తూ ఉన్నటువంటి నూతన మందిరంలో క్రింది అంతస్తులో అనగా గ్రౌండ్ ఫ్లోర్లో గర్భగుడిలో బాలరాముని నూతన విగ్రహ ప్రతిష్ఠ గావించబడుతూ ఉన్నది. ఈ సందర్భంగా ayodhya లో అపూర్వమైనటువంటి ఆనందకర వాతావరణం నెలకొని ఉన్నది. మీరు కూడా ప్రాణప్రతిష్ఠ రోజున శుభముహూర్త సమయానికి ముందే ఉదయం పదకొండు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట మధ్య మీకు దగ్గరలో ఉన్నటువంటి దేవాలయంలో చుట్టుపక్కల ఉన్నటువంటి రామభక్తులతో కలిసి భజనలు, కీర్తనలు నిర్వహించాలి. టెలివిజను లేకపోతే డిజిటల్ స్క్రీన్ ఏర్పాటు చేసుకుని శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ ప్రత్యక్ష ప్రసారాన్ని సామూహికంగా వీక్షించగలరు. శంఖనాదం, ఘంటానాదం చేసి మంగళహారతి ఇచ్చి ప్రసాద వితరణ చేయాలి.
ఆలయంలోనే కార్యక్రమం జరపాలి. సకల దేవతలను కూడా ప్రసన్నం చేసుకోవడానికి ఆ ఆలయంలో ఉన్నటువంటి దేవీ దేవతల భజన, కీర్తన, హారతి, పూజ మొదలైనవి చేయాలి. శ్రీరామ జయ రామ జయ జయ రామ అనే విజయ మహామంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. వీటితో పాటు హనుమాన్ చాలీసా, సుందరకాండ, రామ రక్షాస్తోత్రం వంటివి సామూహికంగా పారాయణ చేయవచ్చును. మొత్తం వాతావరణం సాత్వికంగా మరియు రామమయంగా మార్చుకుందాం. ప్రాణప్రతిష్ఠ దూరదర్శన్ ద్వారా ప్రత్యక్ష ప్రసారం చేయబడుతుంది మరియు అనేక ఇతర ఛానళ్లు కూడా ప్రసారం చేస్తాయి. ప్రాణప్రతిష్ఠ రోజున సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత దేవతలను ప్రసన్నం చేసుకోవడానికి ఇంటి ముందు దీపాలను వెలిగిద్దాము. ఇంటిని విద్యుత్తు దీపమాలలతో కూడా అలంకరించవచ్చు. విశ్వవ్యాప్తంగా కోట్లాది ఇళ్లలో దీపోత్సవ పండుగ జరుగుతుంది. ఏ విధంగా అయితే మనం దీపావళి రోజున చేసుకుంటామో ఐదు వందల సంవత్సరాల తరువాత మళ్ళీ రామ జన్మభూమిలో రామమందిర నిర్మాణము, బాలరాముడి ప్రతిష్ఠ జరగబోతూ ఉన్నది కాబట్టి దీన్ని మనం అసలు సిసలైనటువంటి దీపావళిగా జరుపుకోవాలి అని శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్టు విజ్ఞప్తి చేస్తూ ఉన్నది. ప్రాణప్రతిష్ఠ జరిగిన తరువాత మీకు అనుకూలమైనటువంటి సమయంలో కుటుంబ సమేతంగా భగవాన్ శ్రీరాముని దర్శనం కోసం మరియు నూతన మందిరాన్ని దర్శించుకోవడం కోసం ayodhya కు రావాల్సిందిగా ప్రార్థిస్తూ ఉన్నాము. అంటే ప్రాణప్రతిష్ఠ రోజున ఎవ్వరూ కూడా ayodhya కు రాకండి. అక్కడ భద్రతాపరమైనటువంటి కారణాల దృష్ట్యా అందరికీ భద్రత ఏర్పాటు చేయడం కష్టం కావచ్చు, లేకపోతే ఆ యొక్క జన సంద్రాన్ని తట్టుకోవడం కూడా కష్టమో అనే ఉద్దేశంతో కావచ్చు. ఆ రోజున సాధారణ ప్రజలను రావద్దు అని చెప్పడం జరిగింది. దీన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. ప్రాణప్రతిష్ఠ అయిపోయిన తరువాత ఒక మంచి రోజు చూసుకుని వెళ్ళవచ్చు. ఫిబ్రవరి నెలలో మనం చూసుకున్నట్లయితే మహోదయం వస్తూ ఉన్నది ఈసారి. ఆ మహోదయ కాలంలో త్రివేణి సంగమము, కాశీ అలాగే ayodhya దర్శించేటటువంటి ఏర్పాట్లు మనమంతా కూడా చేసుకోవచ్చు. మహోదయం గురించి నేను మళ్ళీ మరొక వీడియోలో చెబుతాను. ఇక శ్రీరామ జన్మభూమి భవ్య మందిర వివరములు. పరంపరాగతమైనటువంటి నాగర శైలిలో మందిర నిర్మాణాన్ని చేస్తూ ఉన్నారు. మందిరం పొడవు తూర్పు పడమర మూడు వందల ఎనభై అడుగులు, వెడల్పు రెండు వందల యాభై అడుగులు మరియు ఎత్తు నూట అరవై ఒక్క అడుగులు. మూడు అంతస్తుల మందిరం. ఒక్కొక్క అంతస్తు కూడా ఇరవై అడుగుల ఎత్తు ఉంటుంది. మొత్తం మూడు వందల తొంభై రెండు స్తంభాలు, నలభై నాలుగు ద్వారాలు ఉంటాయి. క్రింది అంతస్తులో అనగా గ్రౌండ్ ఫ్లోర్లో గర్భగుడిలో భగవాన్ బాలరాముని విగ్రహం, మొదటి అంతస్తులో గర్భగుడిలో శ్రీరామ దర్బారు ఉంటాయి. సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమాన్ సహిత విగ్రహాలు ఉంటాయి. మొత్తం ఐదు మంటపాలు ఉంటాయట.
అవి నృత్య మంటపం, రంగమంటపం, సభామంటపం, ప్రార్థనా మంటపం, అలాగే సంగీత మంటపం. స్తంభాలు మరియు గోడల పైన దేవీ దేవతల వివిధ రూపాలు ఉంటాయి. ఏ విధంగా అయితే ప్రాచీన ఆలయాల్లో ఉంటాయో అదే విధంగా. ఆలయ ప్రవేశం తూర్పు వైపు సింహద్వారం నుండి ఉంటుంది. ముప్పై రెండు మెట్లు ఉంటాయి. పదహారు అడుగుల ఎత్తులో ఉంటాయి అవి. వాటిని ఎక్కి దేవాలయ ప్రవేశం చేయాలి. దివ్యాంగులు మరియు వృద్ధుల కోసం ర్యాంపులు మరియు లిఫ్టుల ఏర్పాటు చేయడం కూడా జరిగిందిట. నలువైపులా దీర్ఘచతురస్రాకార ప్రహారీ గోడ పొడవు ఏడు వందల ముప్పై రెండు మీటర్లు, వెడల్పు నాలుగుంపావు మీటర్లు. ప్రహారీ గోడకు నాలుగు మూలాల్లోనూ కూడా నాలుగు ఆలయాలు ఉంటాయి. అవి సూర్యాలయం, శివాలయం, గణపతి ఆలయం, అలాగే భగవతీ దేవి ఆలయం. ప్రహారీ గోడకు దక్షిణం వైపున హనుమంతుని ఆలయము మరియు ఉత్తరం వైపు అన్నపూర్ణాదేవి ఆలయము ఉంటాయట. మందిరం యొక్క దక్షిణ భాగంలో పురాణ కాలపు సీతాకూపం ఉంటుంది. అంటే సీతమ్మ వారు ఉపయోగించినటువంటి బావి. శ్రీరామ జన్మభూమి మందిర పరిసరాల్లో నిర్మాణం చేయబోయేటటువంటి మందిరాలు మహర్షి వాల్మీకి మందిరం, మహర్షి వశిష్ఠునికి ఒక మందిరం, మహర్షి విశ్వామిత్రునికి, మహర్షి అగస్త్యునికి, నిషాదరాజు గుహుడికి కూడా మందిరం, శబరీమాత మరియు అహల్యాదేవి మాతలకు కూడా మందిరాలు, ఆలయాలు ప్రతిపాదనలో ఉన్నాయి. నైరుతి భాగంలో నవరత్న కుబేర గుట్టపై ఉన్నటువంటి శివాలయం జీర్ణోద్ధరణ చేయబడుతుంది. మరియు రామభక్తుడైనటువంటి జటాయువు విగ్రహం కూడా నిర్మించబడుతుంది. ఇవి ayodhya రామజన్మభూమిలో నిర్మించబోతూ ఉన్నటువంటి రామ మందిరం యొక్క విశేషాలు. కావున ఐదు వందల ఏళ్ల తరువాత సాకారం కాబోతూ ఉన్నటువంటి ఈ యొక్క స్వప్నం ఏదైతే ఉందో ఆ మహత్తరమైనటువంటి రోజు చాలా గొప్పది, చాలా గొప్పది. ఎంతమంది త్యాగాలు చేశారో, ఎంతమంది పోరాడారో మనకు తెలియదు. మనం కనీసం వినను కూడా వినలేదు. అసలు ayodhya లో రామమందిరం కట్టడం అనేటటువంటిది సాధ్యమా? సాధ్యమే కాదు, అసాధ్యము అని టీవీల్లో డిబేట్లు కూడా జరిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. అసాధ్యము అనుకున్నటువంటి ఒక గొప్ప కార్యక్రమం అదేవిధంగా అసాధ్యమైన రీతిలో ఒకవేళ ఆ యొక్క రామమందిర నిర్మాణం సాధ్యమైనప్పటికీ కూడా ఈ విధంగా అహింసా మార్గంలో ఎవ్వరూ ఎవ్వరినీ ఇబ్బంది పెట్టుకోకుండా పూర్తి స్థాయిలో సత్వగుణంతో జరుగుతూ ఉన్నది అనంటే కనుక మనం తప్పక ఆహ్వానించాలి. ఆ యొక్క రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్టు వారు చేసినటువంటి విజ్ఞప్తిని మనం మనసారా స్వీకరించాలి. ప్రతి హిందువు కూడా నేటి వీడియోలో మనం చెప్పుకున్నటువంటి అంశాలు జనవరి ఇరవై రెండవ తేదీ తప్పక చేయాలి. ఆ రోజున దీపావళి జరుపుకోవాలి. శ్రీ సీతారామచంద్ర ప్రభువుకి జై. స్వస్తి.